యూరప్లో ఉద్యోగం అన్నారు. ఒక్కో మనిషికి లక్ష ఇరవై వేల నుంచి అరవై వేల వరకు మూడు వందల యాభై మంది నుంచి ఆరు కోట్లకు పైగా కలెక్షన్ చేసి రాత్రికి రాత్రే చెక్కేశారు. తమకు ఇంతకీ పైనుంచి ఎటువంటి పత్రాలు రాకపోయేసరికి తాము నట్టేట మునిగిపోయామని బాధితులు బోరున విలపిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం తేలుకుంచి గ్రామానికి చెందిన కాయ దిలీప్, పక్కనే ఉన్న ఒరిస్సా రాష్ట్రం గంజాం జిల్లా పాత్రపూర్ తాలూకా పార్వతీపురం గ్రామానికి చెందిన కొచ్చెర్ల ధర్మారెడ్డి నిరుద్యోగ యువతే టార్గెట్గా ఇచ్చాపురం పట్టణంలో గల సూర్య లాడ్జిలో ఇంటర్వ్యూలు చేశారు. యూరప్, ఇటలీలో వలస కూలీ ఉద్యోగాలంటూ నమ్మబలికి ప్రచారం చేశారు. బయట దేశం వెళితే తమ బ్రతుకులు మారుతాయనే ఆలోచనతో ఇంటర్వ్యూలకు వెళ్లారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన అభ్యర్థులు లక్ష ఇరవై నుంచి లక్ష అరవై వేల వరకు కంపెనీకి కట్టాలని అనటంతో అప్పులు చేసి మొత్తం డబ్బును కట్టారు. ఎంతకీ తమకు యూరప్ వెళ్ళటానికి పత్రాలు ఇవ్వకపోవడంతో తేలుకుంచి గ్రామానికి చెందిన కాయి దిలీప్ ఇంటి వద్దకు వెళ్లి చూస్తే కుటుంబంతో సహా మాయమవటంతో తాము పూర్తిగా మోసపోయామని నిరుద్యోగ యువత బోరున విలపిస్తున్నారు. కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, ఆయన ఉద్యోగం దొరుకుతుందని ఆశతో తాము సర్వం తాకట్టు పెట్టి డబ్బులు కట్టామని, పోలీసులు స్పందించి ఆ ఇరువురిని పట్టుకొని తమను ఆదుకోవాలని బాధితులు మీడియాకు విన్నవించుకున్నారు.
నమస్కారం. ఆ, నేను హైదరాబాద్ వాస్తవుడిని. నేను ఇక్కడే ఉండేవాడిని. హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ ఉంటున్నాను. అదే కొచ్చెర్ల ధర్మారెడ్డి అనే అతని దగ్గర నేను ఇటలీకి కోసం అనుకుని డబ్బులు కట్టారు. అతను మా పేరెంట్స్తో కూడా మాట్లాడి ఇలా లైఫ్ ఇస్తాను అనుకొని చెప్పారు. ఇందులో మూ సుమారు మూడు వందల యాభై మంది దాకా ఉన్నారు. నేను సెకండ్ బ్యాచ్లో వాడిని. సెకండ్ బ్యాచ్లో కొంతమంది కూడా ఇక్కడికి హైదరాబాద్ వచ్చి డబ్బులు కట్టారు. నేను కూడా అక్కడే ఉన్నాను. ఎంతమంది అంటే చాలామంది వరకు వచ్చారు. అందరూ కొంతమంది కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసి ఉన్నారు. అందరూ కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేసేసి ఉన్నాడు. చాలా వరకు ఇందులోన ఎనిమిది పది మంది దాకా డబ్బులు వేసేసి ఉన్నాడు. మా అకౌంట్ నుంచి కూడా డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. మరి ఎటువంటి సమాచారం లేదు మాకు, ఎటువంటి ఇది లేదు. దయచేసి మీరే సాయం చేయాలా. అతను ఏ కాల్స్ కానీ ఏని కానీ రెస్పాండ్ అవ్వట్లేదు. దయచేసి మమ్మల్ని ఈ రో రోడ్డు మీద లాగేస్తున్నారు. దయచేసి మీరు ఎలా అయినా కానీ మాకు సాయం చేయగలరని కోరుకుంటున్నాము. ఇక్కడ ఇచ్చాపురం పోలీస్ స్టేషన్ నుంచి వచ్చున్నాను. ఎందుకంటే నేను నా భార్య డెలివరీకి ఉన్నది. ఆల్రెడీ పిల్లలతోనే ఐసీయూలో ఉన్నా కానీ నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే నా దగ్గర కూడా డబ్బులు వేసేసి ఉన్నాను, నాకు రోడ్డు మీద లాగేసి ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు సెకండ్ బ్యాచ్లో ఉన్నాను కాబట్టి. అందుకని నేను కూడా భయపడి ఇక్కడికి వస్తున్నాను. నాకు దయచేసి ఎలాగైనా న్యాయం చేయాలా. నేను అందుకోసమే అందరి దగ్గరికి వస్తున్నాను. అందరికీ చెప్పాను. నేను నా భార్య పిల్లలతోనే అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను. దయచేసి మీరు ఈ యొక్క సాయం చేయగలరనుకొని కోరుకుంటున్నాను.